గురించి నేర్చుకుందామండి. డివిజిబిలిటీ రూల్ ఆఫ్ 7 అండి. ఒక నెంబరు ఇచ్చినప్పుడు అది 7తో భాగించబడుతుందా లేదా మనం భాగాహారం చేయకుండానే చెప్పొచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన నెంబర్లో మనం చేయాల్సిన పని ఏంటి అంటే లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేయాలండి. ఇక్కడ లాస్ట్ డిజిట్ ఏంటి అంటే 3. 3ని నేను సెపరేట్ చేశాను. 3ని సెపరేట్ చేస్తే ఇక్కడ ఏం మిగిలిందండి? ఇంకా 34. మనం సెపరేట్ చేసిన నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలి అంటే 2తో మల్టిప్లై చేయాలండి. 2 3s ఎంత అండి? 6. ఇక్కడ ఎంత వచ్చింది? 6. ఇప్పుడు మనం లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేయబోయే మిగిలిన నెంబర్లోంచి ఏం చేయాలి అంటే ఈ 6ని సబ్ట్రాక్షన్ చేసుకోవాలి. ఈ 6ని సబ్ట్రాక్షన్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఎంత వస్తుందండి? 28. ఇక్కడ వచ్చిన 28 7తో డివిజన్ 7తో భాగించబడుతుంది కాబట్టి వాడిచ్చిన నెంబర్ 343 కూడా 7తో డివిజన్ చేయబడుతుంది లేదా భాగించబడుతుందని చెప్పొచ్చండి. ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇక్కడ చూడండి 458409 అండి. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటి అండి? లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేయాలి. ఇక్కడ లాస్ట్ డిజిట్ ఏంటి అండి? 9. 9 సెపరేట్ చేసాం. 9 సెపరేట్ చేస్తే మిగిలిన నెంబర్ ఎంత అండి? 45840. ఇప్పుడు ఈ 9 ఏం చేద్దామంటే మనం 2తో మల్టిప్లై చేద్దామండి. 2తో మల్టిప్లై చేస్తే నాకు ఎంత వచ్చిందండి? 18 వచ్చింది. ఇప్పుడు 18 ఏం చేయాలి? ఇక్కడ మిగిలిన లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేయగా మిగిలిన నెంబర్లోంచి 18 సబ్ట్రాక్షన్ చేయాలండి. అందుకని నేను ఇక్కడ 18 రాసుకుంటున్నానండి. ఇప్పుడు 18 సబ్ట్రాక్షన్ చేస్తే 10లోంచి 8 పోతే 2, 3లోంచి 1 పోతే 2, 8 4 5 4. ఇది పెద్ద నెంబర్ కాబట్టి మనకు తెలియదు కదండి 7 టేబుల్లో వస్తుందో రాదో. మళ్ళీ లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేద్దామండి. ఇక్కడ లాస్ట్ డిజిట్ మళ్ళీ లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేస్తే ఏమైందండి? లాస్ట్ డిజిట్ ఎంత వచ్చిందండి? 2. మళ్ళీ 2ని ఏం చేయాలి? మళ్ళీ మనం 2తో మల్టిప్లై చేయాలి. 2 2s ఎంత? 4. మళ్ళీ 4ని ఏం చేయాలి? ఇక్కడ రిమైనింగ్ నెంబర్ ఉంది కదా, దీంట్లో సబ్ట్రాక్షన్ చేయాలి. అంటే ఇక్కడ రాసుకుంటాం. మళ్ళీ 12 నుంచి 4 పోతే 8, ఇక్కడ 7, ఇక్కడ 5 4. 4578 5 టేబుల్ 7 టేబుల్లో వస్తుందో రాదో మనకు తెలియదు కాబట్టి మళ్ళీ లాస్ట్ డిజిట్ సెపరేట్ చేద్దాం. లాస్ట్ డిజిట్ ఏంటంటే ఇక్కడ 8. 8ని ఏం చేయాలి మనం? ఇక్కడ 2తో మల్టిప్లై చేయాలి. 8 2s ఎంత? 16. 16 ఇక్కడ రాసుకోండి. 8 2 16 కదా, 16 ఇక్కడ రాసుకున్నాం. 7లోంచి 6 పోతే 1, 5లోంచి 1 పోతే 4, 4. మళ్ళీ 441 7 టేబుల్లో వస్తుందో రాదో మనకు తెలియదు కాబట్టి మళ్ళీ లాస్ట్ డిజిట్ని సెపరేట్ చేయండి. లాస్ట్ డిజిట్ సెపరేట్ చేస్తే 1 ఇక్కడ 1 దేంతో మల్టిప్లై చేయాలి? ఇక్కడ మనం 2తో. 1 2 ఎంత? 2. 44 మైనస్ 2. 44లోంచి 2 పోతే ఏంటండి? 42. 42 7 టేబుల్లో వస్తుందా రాదా? 42 7 టేబుల్లో వస్తుంది కాబట్టి ఇది కూడా 7తో డివిజిబుల్ చేయబడుతుంది. వాడు ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో 458409 అనేది కూడా 7తో డివిజన్ చేయబడుతుంది. అర్థమైందండి? అలానే ఇక్కడ కూడా ఫస్ట్ లాస్ట్ డిజిట్ ఏంటి అండి? ఇక్కడ సేమ్ ప్రాసెస్ అండి. 2 2 2s ఎంత? 4. 3 3 6 5 4 అండి. మళ్ళీ దీన్ని డబుల్ చేస్తే 6 అండి. 0 4 5. లాస్ట్ డిజిట్ సెపరేట్ చేస్తే 0 అండి. 54. 54 7 టేబుల్లో రాదు కాబట్టి ఈ నెంబర్ 7తో డివిజిబుల్ చేయబడదండి.